ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. ద్వాదశి పారాయణ అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారాయణను గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెబుతాను విను అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్య చంద్ర గ్రహణ స్నానాల వలన కలిగే ఫలితము కంటే అత్యధికమైన ఫలితము లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. హరినామ స్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశి గడిపి ద్వాదశి గడియలు మించిపోకముందే పారాయణ చేయాలి. చేసిన తర్వాత ఆహారాన్ని స్వీకరించాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారణ చేసిన అంబరీషుని వృత్తాంతమును చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతను పరమభక్తుడు. హరినామాన్ని వినటము, హరినామాన్ని తలుచుకోవటము అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవతారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి ఘడియలు వచ్చాయి. ఆ ఘడియలు ఉన్న సమయంలోనే భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకున్నాడు. ఇంతలో అక్కడికి దూర్వాస మహాముని వచ్చారు. అంబరీషుడు దూర్వాస మహామునికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికారులను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురుచూశాడు. కానీ దూర్వాస మహర్షి రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కా కావస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితము కూడా పోతుంది. దూర్వాసుడు అతిథిగా వచ్చారు. ఆయనను భోజనానికి పిలిచాను.
అయితే అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యకాలము. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాస మహర్షి నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండటం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో మీరు సూచించండి అని చెప్పి అడిగాడట. దానికి దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథులలో అన్నార్తులను కార్తీక ద్వాదశి పారణలో పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగనిష్ఠుడు, యోగీశ్వరుడు అయిన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతనికి కాదని ముందుగా భోజనం చేయటము వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయటం, పారణను అతిక్రమించిన దోషము రెండూ కష్టమైనవే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించకుండా గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. కావున మనం కూడా అతిథులను సత్కరించటము, పూజా పురస్కారాలను వాటి యొక్క పద్ధతులను అనుసరించి చేయటము నేర్చుకోవాలి. దీంతో ఈరోజు ఇరవై మూడవ రోజు కార్తీక పురాణము పారాయణము సంపూర్ణం.